హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని నేను ఇప్పుడు మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. అయితే ఈరోజు మన టెర్రస్ గార్డెన్ వీడియో, నేను వర్షం తర్వాత అంటే తుఫాన్ తర్వాత ఒకసారి ఇదంతా సర్ది పెట్టి తుడిచారండి. మరలా అస్సలు తుడవలేదు. ఎందుకంటే నాకు కాస్త పని ఉండటం వల్ల నేను టెర్రస్ పైకి వస్తున్నాను, కానీ హార్వెస్ట్లు చేసుకుని వెళ్ళిపోతున్నాను, ఏముంటాయి అంతే తప్ప నేను ఇదంతా నీట్గా పెట్టి తుడవలేదండి అసలు. ఈ రోజైతే పని కట్టుకుని ఇంకా టైం అయితే దీని గురించి కేటాయించుకుని, రోజ్ ఫ్లవర్ భలే ఉందండి. ఇంకా నీట్గా సర్ది పెట్టేసానండి, తుడిచేసాను. ఇక్కడ బీర చనిపోయినాయి కదా, అవి కూడా తీసేసి ఇవ్వండి. జినియాలు ఉన్నాయి కదా మనకి, ఎప్పటికప్పుడు నేను వేస్తూనే ఉంటాను కదా నారు, ఇవైతే ఇలా పెట్టేశానండి. ఇక్కడైతే బంతి ఒక మొక్క పెట్టాను. అయితే ఇప్పుడు ఇంకా శీతాకాలం స్టార్ట్ అవుతుంది కదా, మిల్లీ బగ్స్ కూడా చాలా వస్తాయండి, మనం కనిపెట్టుకుని చూసుకోవాలి. ఇక్కడైతే కనకాంబరాలు అయితే పెట్టానండి. ఇవి ఇవి బ్రతికినాయి అనమాట. ఏ ఒక్కటి చనిపోలేదు. ఆ రోజున మనం ఇంటికేసి వస్తే నారు తీసుకున్నాను చెప్పాను కదా, అదనమాట. ఇంకొంటి ఇలా పెట్టాను. అయితే మా రూమ్ అయితే చనిపోయిందండి తుఫానుకి. ఎంత డైలీ వర్షమే రోజు పడుతుంది. చూసారా ఎలా అయిపోయిందో. మరి చూడాలి ఏమన్నా వేరు పట్టుకుని వస్తుందో లేదో. అయితే అయితే వీడియో ఏంటంటారా, అక్కడక్కడ హార్వెస్ట్ అయితే ఉందండి. అది నార్మల్, ఇంకా హార్వెస్ట్ ఏదో ఒకటి ఉంటుంది మనకి. చక్కగా రెడ్ బెండకాయలు అలాగే గ్రీన్ బెండకాయలు ఉన్నాయి, అవి హార్వెస్ట్ చేస్తాను. అయితే తుఫాన్ కంటే ముందే నేను ములమంట అయితే తీసుకున్నానండి. అది ఈ రోజు నాటేస్తాను ఇంకా, ఎందుకంటే చాలా రోజులు అయిపోయింది అది అలా పెట్టుకుని, అది ఇంకా కరెక్ట్ కాదు. వేరు పొదలు ఇలా పాకినండి. ఇక్కడికైతే ఒక కాయ ఉంది, చూద్దాం మరి. అయితే రెడ్ బండి అయితే ఉన్నాయి అక్కడక్కడ, చూసారు కదా. అది ములమంట అయితే నాటేస్తాను ఈరోజు, అదే వీడియో అండి. అయితే ములమంట ఆల్రెడీ మీ టెర్రస్ పైన ఉన్నది కదా, మరలా ఎందుకు అనుకుంటారేమో. ములమ మొక్క మనకి ఎన్ని ఉన్నా తక్కువే అని చెప్పాలి. ఎందుకంటే ఆకు గురించికైనా సరే మనం చక్కగా నాటుకోవాలండి. నాకైతే ఇష్టము, అందుకే ఇంకొకటి కుండీ తీసుకున్నాను, అలాగని ములమంటు కూడా తీసుకున్నాను. చాలా రేట్లు బయట కొంటే మనకి ఇంటికేసి అయితే వచ్చినాయండి, అప్పుడు నేను తీసుకున్నాను. ఇక్కడ చూసారా వంకాయలు మరలా ఎలా వచ్చేసినాయో, చాలా బాగా వచ్చేసినాయి. అక్కడక్కడ ఉన్న చాలా కోసేస్తాను ఇంకా. ఇదిగోండి ములమంట అయితే ఇలా ఉంది, బాగా కాసింది కదా ఇది ఫస్ట్లోనే మనకి ఇలా ఉన్నది, తుఫాన్కి ఇలా ఉంది. పర్లేదండి బాగానే ఉంది. అయితే ఇంకొక అంటు కూడా నాటేసుకుంటాను నేను. నాటేసుకుంటే మనకు ములక్కాయలు కాస్తాయి, అలాగే నాకు కూడా మనకి మంచిదే కదండి.
అయితే ఈరోజు మట్టి అయితే మన దగ్గర తక్కువ ఉంది. ఈ రోజు ఇంకా వర్షం రాలేదు. ప్రజెంట్ చాలా మబ్బుగా ఉంది. త్రీ థర్టీ అవుతుంది టైం అయితే. నేనైతే వీడియో తీసేస్తున్నాను, ఎందుకంటే వర్షం వచ్చేటట్టే ఉంది. ఈ మట్టి చూసారా, అక్కడే ఉన్నదండి. చాలా అంటే చాలా వర్షాలు అసలు. ఈ వర్షాలకి చామంతులు అన్నీ చనిపోయాయండి. నాకైతే చాలా బాధ అవుతుంది. ఎందుకంటారా, రకరకాల చామంతులు అయితే ఉన్నాయి. చక్కగా టైం వచ్చేసే టైంకి ఇవ్వండి ఇవన్నీ చనిపోయాయి అన్నమాట. ఇలా ఉన్నది మరి గార్డెన్ అయితేని. ఓకేనా, మరి ఇంకా ములమంట చూపిస్తాను. అలాగే కుండీ ఏ సైజు తీసుకున్నాను ఇంకా చూసేద్దామండి. ఓకేనా, ఇదిగోనండి ఫస్ట్ కుండీ చూపిస్తాను. ఇదైతే హండ్రెడ్ రూపీస్కి ఇస్తున్నారండి. మాకు వస్తున్నాయి ఇంటికేసి, ఆటో మీద అయితే వస్తున్నాయి చక్కగా టబ్బులు ఇవన్నీని. ఇటువంటి తెమ్మంటే తీసుకొస్తున్నారు వాళ్ళు. ఇది తీసుకున్నానండి. ఎప్పుడు బ్లాక్ ఉండేది కదా మనకి, ఆల్రెడీ చాలా ఉన్నాయి ఇవ్వండి ఇవి. ఇది ఇప్పుడు కలర్ మారింది, బ్రౌన్. ఓకే, అయితే ఇక్కడ హోల్స్ అందరికీ తెలిసినవి కాబట్టి హోల్స్ పెట్టి అక్కడ చెప్పులు పెట్టి కాస్త మట్టి వేసి గార్డెన్ తుడిచిన కాస్త ఇసుకలా ఉన్నదని ఇది వేసానండి. ఇవాళ చాలా తుక్కు అయితే వచ్చింది గార్డెన్ తుడిచినప్పుడు, మీకు చూపిస్తాను. ఇదిగోండి చూసారా, రెండు గమ్మాలు తుక్కు అయితే వచ్చింది. ఆ రెండు గమ్మాలు తుడిచిందనమాట. అయితే అంటే అయితే ఇలా ఉన్నదండి. ఇదిగోండి, ఇది నాటేస్తే మనకి చాలా బాగా వచ్చేస్తుంది. ఎందుకంటే ఆకులన్నీ రాలిపోయినాయి. ఇవి తుఫానికి బయట అలా పెట్టాను కదా, రాలిపోయినాయి అనమాట. ఇంక ఇదైతే నాటేసుకుందామంటే మరి. చూసారు కదా, ఆకులు అయితే అలా ఉన్నాయి, పర్వాలేదు బాగానే ఉన్నాయి. ఇక కుండీ సైజు అదిగోండి చూపించాను కదా, నాటేసుకుందాం. ఇంకా నేను మట్టి అయితే తక్కువే ఉంది. అలాగని గార్డెన్ చెత్త ఎప్పుడుదో బాగా కంపోస్ట్ టైప్లో అయిపోయింది, అది కూడా వేసి ఎలా నాటుకుందాం అనేది ఇంకా చూసేద్దామండి. ఓకేనండి, మరి మనం మంట అయితే నాటేసుకుందాము. అయితే ఇదిగోండి, ఇది కనపడుతుందా మీకు? ఇది వేస్టేజ్ అనమాట, మన టెర్రస్ తుడిచిపెట్టుకున్న వేస్టేజ్. అలానే మట్టి తక్కువగా ఉంది కదా, మరి ఈ తక్కువ ఉన్న తక్కువ ఉన్నప్పుడు మట్టి ఇలా వేసుకుని ఎలా నాటుకోవాలో చూద్దామండి. ఇదైతే ఈ ఒక్క బకెట్ కన్నా తక్కువ ఉంది నా దగ్గర, చాలా తక్కువ ఉంది. అందుకనేసి ఇదిగోండి ఫస్ట్ అలా వేసాను. తర్వాత ఇదిగోండి గార్డెన్ వేస్ట్ ఉంది కదా, ఇదంతా మన బీర తుక్కేనండి, ఇంకేం లేదు. ఇదంతా వేసేసుకుని ఈ బీర తుక్కు వేసేస్తే మనకి మట్టి కలిసి వస్తుంది. అలానే ఇంత పెద్ద పెద్ద కుండీలు నింపుకున్నప్పుడు కూడా బరువు ఉండదు అనమాట టెర్రస్. ఓకేనా, ఇలా వేసుకుంటూ ఇదిగో ఇలా వేసుకుని ఒకసారి ఇలా గట్టిగా మనం ఇలా అదుముకోవాలి. అంటే గాలి వెళ్ళకోకుండా, అంటే మొక్క నాటుతాం కదా మరి. మళ్ళీ కాస్త పైన మట్టి వేసేద్దామండి. ఇదిగోండి అలా అలా వేసేద్దాము. ఇలా వేసేసి దీన్ని ఇలా గట్టిగా అదిమేసుకుంటే చక్కగా ఉక్కురు బిక్కురుగా ఉన్నప్పుడు కూడా కంపోస్ట్ తొందరగా అవుతుంది, గాలి వెళ్ళకోకుండా. అయితే ఇదిగోండి ఇలా వేసాను కదా. ఇప్పుడు మట్టి వేసుకున్న తర్వాత మొక్క అయితే పెట్టేసుకుందాం. ములం అంటే అయితే ములమంటూ మనకి ములం మొక్కలు ఎన్నున్నా మంచిదేనండి. ఎందుకంటే ఆకు మనకి చాలా విలువైనది కదా, అందుకనేసి నాకు ఇష్టం అన్నమాట. ఆల్రెడీ మనకి మన నేలపైనే ఉన్నదండి, తోటలో చూపించాను కదా ఒకసారి, అక్కడ ఉంది. అది నాటు వెరైటీ అనమాట. ఇదిగోండి ఇలా వేసాను కదా. ఇప్పుడు వంట అయితే విప్పేసుకుందామండి. అంటే దీనికి ప్యాకెట్ ఉంది కదా, ఈ ప్యాకెట్ కట్ చేసుకుని ఇదిగోండి అక్కడ వరకు మట్టి వేయాలన్నమాట. ఇప్పుడు మన దగ్గర ఏమో మట్టి ఏమో తక్కువ ఉంది, చూద్దాం మరి. ఫస్ట్ ఈ ప్యాకెట్ అయితే కట్ చేసేస్తానండి. ఇలా కట్ చేసిన తర్వాత చాలా చెమ్మగా ఉంది, ఎందుకంటే డైలీ వర్షం పడుతుందండి. అసలు మాకు ఏది కూడా ఆడటాకే వీలుగా ఉండట్లేదు. డైలీ ఒకసారి వర్షం అయితే పడుతుంది. చూసారు ఇది ఎలాగ విడిపోయిందో, చెమ్మ చెమ్మ ఎక్కువ ఉండటం వల్ల అలా విడిపోయింది. ఇంకోనండి కవర్ అయితే తీసేసాను. ఇప్పుడు దీన్ని మనం ఇలా విడిపోయింది కదా, ఇలా సెట్ చేయాలన్నమాట. ఎందుకంటే ఇది ఆల్రెడీ మనకి అంటు కడతారు వాళ్ళు. ఇదిగోండి వేర్లతోటే ఉన్నది, ఓకేనా. ఇదిగోండి అలాగా. ఇప్పుడు ఈ ప్యాకెట్లో ఉన్న మట్టి ఇలా వేసాను కదా. ఇప్పుడు మన దగ్గర ఉన్న మట్టి వేసేద్దాం, ఫుల్గా వేసేద్దాం, ఎందుకంటే వేర్లు పైకి కనపడకూడదు. అందుకనేసి ఇదంతా కూడా ఇలా వేసేస్తాను.
ఇంకా చూసారా ఇలా వేసాను, ఎందుకంటే ప్యాకెట్ చెమ్మగా ఉంది కదా, విడిపోయింది బాగాను. ఇదిగోనండి, కాస్త నీడపాటను పెట్టుకుంటే మనకి ఎలాంటి మొక్క అయినా తొందరగా బ్రతుకుతుంది అనమాట. ఇది కూడా వేసేస్తున్నానండి. చూసారా, ఇదిగోండి అలా అయితే నాటను. మరి ఇది మంచిగా బ్రతకాలని అనుకుంటున్నాను, చూద్దాం మరి ఏమవుతుందో. కాస్త వాటర్ అయితే ఇద్దామండి, వాటర్ అయితే తీసుకొస్తాను. ఆల్రెడీ చెమ్మగా ఉంది కదండి, మట్టి కూడా చెమ్మగా ఉంది, మనకి ముద్దలా ఉంది కదా, తక్కువ వేసుకుందాము. ఇదిగోండి అలా వేసాను. వాటర్ వేసాక కూడా మనం గట్టిగా ఇలాగా అదుముకుంటే అదిగోండి అలా మంచిదనమాట. ఓకేనా, అలా అయితే నాటానండి. మరి అవి ఎలా బ్రతుకుతుంది ఏంటో మరి చూద్దాము. ఇక హార్వెస్ట్ అయితే ఉన్నది కదా చాలా వంకాయలు, అలానే అక్కడక్కడ బెండకాయలు కూడా ఉన్నాయి మనకి చక్కగా. ఇదిగోండి చూసారు కదా, ఇవన్నీ కూడా హార్వెస్ట్ అయితే చేసేసి మీకు చూపిస్తాను. ఎందుకంటే వీడియోలు అంతా కూడా ఎక్కువ వచ్చేస్తుంది కదండి. హార్వెస్ట్ ఎప్పుడు మీకు నేను చూపించేదే కదా డైలీ. ఇదిగోండి వంకాయలు ఇవి ఇంకా అవుతాయి. వైట్ వైట్ అంటే మనకి గ్రీన్ అనమాట. ఇదిగోండి ఇవన్నీ కూడా హార్వెస్ట్ అయితే చేసేస్తాను బెండకాయలు. అలానే ఇక్కడ చూసారు ఈ బెండ కూడా గ్రీన్ బెండ కూడా చాలా బాగా వస్తున్నాయి. ఇవన్నీ కూడా కోసేస్తానండి. ఇవిగోండి ఇవన్నమాట. ఓకేనా, ఓకేనండి హార్వెస్ట్ అయితే చేసేసాను చూడండి. మరి వంకాయలు రోజు రోజున కోస్తున్నాను, ఎన్ని వస్తున్నాయో. అలానే బెండకాయలు అయితే మాకు సరిపోతాయి పులుసు పెట్టుకోనికి. ఎంత మంచిగా ఉన్నాయో చూడండి లేతగా. ఇంకా చిన్న చిన్నగా చాలా ఉన్నాయి, మీకు కనపడుతున్నాయి అవిగోండి. అవి మళ్ళీ రేపటికి మళ్ళీ మనకి వచ్చేస్తాయి అన్నమాట. చూసారు కదా, మరి నేను ఏ వీడియో తీసినా కానీ నాకు ఏదో ఒక హార్వెస్ట్ రెండు వంకాయలు బెండకాయలు, అలానే ఇప్పుడు బీరకాయలు వస్తాయండి మనకి, అలానే పొట్లకాయలు ఇంకొక వీడియోలోకి మనకి హార్వెస్ట్కి అయితే రెడీగా ఉన్నాయన్నమాట. చూసారు కదండి ఈరోజు వీడియో అయితేనే ములం తుఫానుకు ముందు తీసుకున్న ములమంట అయితే నాటేశాను. మరి అది మంచిగా కాయాలని కోరుకుందాము, ఎందుకంటే అది కాస్త చెమ్మ చెమ్మగా ఉండి ప్యాకెట్ మొత్తం విడిపోయింది కదా. అలా ప్యాకెట్ ప్యాకెట్ జన్ పెడితే మనకి బ్రతికిపోతుంది అన్న నమ్మకం. మరి అది నేను తీస్తుండగా అది మొత్తం ఊడిపోయింది, అందుకని నాకు కాస్త డౌట్గా ఉంది. చూద్దాం మరి అది మరలా ఎలా ఉన్నది అనేది మరొక వీడియోలో మీకు చూపిస్తాను.
ఓకేనండి. మరి ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే కొత్త వారు ఎవరన్నా మన ఛానల్ చూసి సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని అడుగుతున్నాను. ఓకేనండి. మరింతవరకు నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. అలానే చిక్కుడుకాయలు కూడా ఉన్నాయండి చక్కగా మనకి. ఇంకొక వీడియోలో చిక్కుడుకాయలు అయితే మనం హార్వెస్ట్ అయితే చేసేసుకుందాం మరి. ఓకేనా. బీరకాయలు కూడా వస్తున్నాయి. ఓకేనండి, బాయ్ అండి మరి.